Rarandoi Ammamma Intiki. అమ్మ కాకరకాయ పచ్చడి చెయ్యమ్మా. కా పాపం నీకు విసిగే రాలేదమ్మా, ఎన్నిసార్లు అడిగావో. ఖచ్చితంగా నీ కోసమే చేస్తున్నానమ్మా. చూడు, చూసి ఎలా చేసుకో, సూపర్ ఉంటుంది నీకు పచ్చడి నువ్వు అడిగినందుకు. ఇప్పుడు ఒక నేను హాఫ్ కేజీ చేస్తున్నా. హాఫ్ కేజీ కాకరకాయలు మరీ ముదిరి కాకుండా మరీ లేతగా ఉండకుండా మీడియంగా ఉండే కాయలు తీసుకో. హాఫ్ కేజీ నేను చేసేది. హాఫ్ కేజీ కాయలు చక్కగా కడుగు. కడిగి చూసావా, ఎక్కడ తడి మాత్రం ఉండకూడదు. తడి లేకుండా ఓ టవల్ మీద ఆరబెట్టుకో. ఆరిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ముక్కలు కట్ చేద్దాము. అరంగుళం ముక్కలు కట్ చేసుకోవాలి. నేను మీకు కట్ చేసి చూపిస్తా ఉండొక్కాయ. ఈ పొడియాలు తీసి పడేసి ఈ ముందు వెనక ఇలా కోసేసి అన్నీ ఒకే సైజులో కోసుకోండి. చూడండి, అన్నీ కరెక్ట్గా ఒకే సైజు ఇలా ఉండేటట్టుగా, ఇటు కరెక్ట్గా ఒకే సైజులో ఉండేటట్టు కోసుకోండి. ముక్కలన్నీ ఇలానే కట్ చేసి పెడతా. ఇప్పుడు మా ఇవన్నీ కాకరకాయలు అన్నీ చక్కగా ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాం. హాఫ్ కేజీ కాకరకాయ ముక్కలకి వంద గ్రాములు చింతపండు, వంద కరెక్ట్గా వంద గ్రాములు చింతపండు సరిపోద్ది. కొన్ని వెల్లుల్లి, వీటిని క్రష్ చేసి తాలింపులు వేసుకుంటే మంచి వాసన, టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిది కదా వెల్లుల్లి కూడా. ఒక్క స్పూను మెంతులు, ఒక రెండు స్పూన్లు సన్న ఆవాలు, పచ్చడి ఆవాలు. అయ్యో చూడండి, పచ్చడి ఆవాలు. మీకు ఈ గ్లాసులు లెక్క అయితే మీకు అర్థం కాదుగా, ఇక అందుకని నాకు ఈ గ్లాసే నాకు సరిపోయిద్ది. ఈ గ్లాస్ తోటి ఒక్క గ్లాస్ అయితే చూడండి, మీకు అంతకుముందు కూడా చూపించాను నేను, అదే సరిపోయింది కదా. ఒక్క గ్లాస్ అయితే ఈ కప్పు అయ్యిద్ది కరెక్ట్గా. ఆ cup one twenty five M L, ఖచ్చితంగా వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్. ఈ కప్పు నిండా ఉప్పు, ఈ కప్పు నిండా కారము వేసుకోవాలి. ఇది గానుగ నూనె, వేరుశనగ నూనె, ఈ వేరుశనగ నూనె కూడా వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ నూనె కంటే కొంచెం ఎక్కువే పట్టిద్ది.
ముక్కలు మీకు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే నూనె మునిగిందాకా ఉండాలి. తొందరగా తిందామనుకుంటే కొంచెం తక్కువ పోసుకున్నా పర్వాలేదు. మా కొలతలు అయితే గిద్దుప్పు గిద్ద కారం. మీకు ఇప్పుడు కొలతలు అయితే one twenty five M L cup cup కారం. ఇది మనము పచ్చడి దేనిలో కలుపుకుంటామో దాంట్లోకి పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇవి ఆవాలు మెంతులు లైట్గా వేయించుకొని పొడి చేసుకొని తెచ్చుకోవాలి. ఇదేమన్నా బాగా పులిహోర పిసు పులుసులాగా పిండుకోవాలి. ఇంక ఇప్పుడు మీకు ఈ ఉప్పు కళ్ళుప్పు మాత్రమే గొలుసుకోవాలి, మిక్సీలో వేసినా గొలుచుకోకూడదు. ఉప్పు కూడా కొంచెం ఎండలో పెట్టి మిక్సీలో వేసుకుంటే డౌట్ లేకుండా సూపర్గా కలిసిద్ది. నీకు ఉప్పు కూడా నేను చూపిస్తాను ఉండండి. ఉప్పు కూడా ఈ కప్పులో పోసేద్దాం. ఇంకంతే, మీకు ఈ గిద్దైనా ఒకటే, ఆ కప్పు అయినా ఒకటే. చూడండి ఇలా ఖచ్చితంగా ఇట్ట పోసుకోండి. ఇలా చూసారా, ఇట పై కళ్ళ పోసుకుంటే సరిపోయింది. దీన్ని కొంచెము ఎండలో పెడదాం. ఎండలో పెట్టి ఈ వేయించి పొడి చేసేటప్పటికి ఇది కొంచెం ఎండిద్ది. దీన్ని కూడా మెత్తగా పొడి చేసుకొని ఈ ఉప్పు ఈ కారం వేసుకున్నాం కదా, ఈ కారంలోకి కలిపేసుకుందాం. ఈ ఉప్పు ఈ వేయించి పొడి చేసినవి ఈ మొత్తం. తర్వాత మీకు చింతపండు పులుసు కూడా తీసి పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను నేను. మళ్ళీ మీరు మెంతులు ఆవాలు వేయించింది చూపించలేదంటారు. ఇలా వేసి కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోద్ది. ఇంక ఏగినవి వీటిని తీసేద్దాం. ఉప్పు కొంచెం తేమగా ఉందనుకో, తడి ఉంటే పచ్చడి ఎక్కువ రోజు నిలవ ఉండదు. అందుకని ఉప్పు కూడా లేదు, కొంచెము ఈ వేడి బాండీలో వేసి అట్ట అనుకున్నాం అనుకో, ఉప్పు కూడా తడి లేకుండా అయిపోయిద్ది. అప్పుడు దీన్ని కూడా మిక్సీలో వేస్తే ఈజీగా పౌడర్ అయిపోయిద్ది. చూసారా, ఈ ఉప్పు కూడా చక్కగా తడి లేకుండా అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తీసేద్దాం. ఇప్పుడు మనం పచ్చడి కోసం అని చెప్పి ఆయిల్ వేద్దాం. నేను ఖచ్చితంగా హాఫ్ కేజీ వేసాను, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది. నేను అంతలోకి ఆ ఉప్పును ఆవాలు మెంతులు పొడి చేసుకొస్తా. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. దీనిలో మనం కాకరకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు దీనిలోకి వేసేద్దాం. ఈ నూనెలో ఎన్ని పడితే అన్ని వేసుకుందాం. వేసుకొని కొంచెం రెండు సార్లు అయితే ఈజీగా అయిపోద్ది. రెండు సార్లు ఇగో ఇంకా ఇయ్యండి. అవి వేసి కొంచెం లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుకుందాం. లైట్గానే, మరీ ఎక్కువ వేగ అవసరం లేదు.
ఆ కాకరకాయలు వేగేసరికి ఇదిగో ఉప్పు మిక్సీలో వేసాను, కారము, ఇది ఆవపిండి, మెంతిపిండి ఎంత చక్కగా కలిసిందాక కలుపుకొని రెడీగా పెట్టుకుందాం. ఆ వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు తీసి దీనిలోకి వేసేసుకుందాం. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందాం. సెగ పెద్దది పెట్టొద్దు, అట్టని మీ సిమ్లో కూడా వద్దు, మీడియంగా పెట్టుకొని వేయించుకుందాం. చూడండి ఇలా వేగితే సరిపోద్ది కరెక్ట్గా హాఫ్. చూసుకోండి ఒకసారి ఎలా వేగినాయో. ఇట్ట వేగితే చాలు. ఇప్పుడు మనము చక్కగా అంతా కలిపేసుకున్నాం కదా, ఆవపిండి, ఉప్పు, కారము, దానిలోకి ఈ వేయించిన ముక్కలను తీసేసి వేసుకుందాం. అన్ని ముక్కల్ని తీసి ఇలానే ఆ కారంలోకి వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇంకా ఈ మిగిలిన ముక్కలను కూడా సేమ్ ఇలానే వేయించేద్దాం. వేయించిన తర్వాత అప్పుడు పచ్చడి కలుపుకుందాం. రెండో వాయి కూడా వేగిపోయినాయి, వీటిని కూడా తీసేద్దాం. ఇప్పుడు తాలింపు కోసం కొన్ని ఆవాలు వేద్దాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర, రెండు నాలుగు ఉల్లిపాయ మిరపకాయలు, వీటిని కూడా వేసి వేయించుదాం. ఇప్పుడు దీనిలో క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఒక ఏడెనిమిది రెబ్బలు కరివేపాకు. కరివేపాకు ఎంత వేసినా మంచిది, మంచి స్మెల్, ఆరోగ్యం బాగుంటుంది. ఇంక ఇప్పుడు చక్కగా ఉల్లిపాయలు కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, మనము చక్కగా పులిహోర పులుసులాగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు దీంట్లోకి వేసేద్దాం. చాలామంది కాకరకాయ పచ్చళ్ళలో బెల్లం వేసుకుంటారు, నాకైతే ఇష్టం ఉండదు. నాకు పచ్చడి స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మీకు ఒకవేళ అమ్మ కాకరకాయ పచ్చళ్ళలో కాకరకాయ వేపుల్లో కాకరకాయ పచ్చళ్ళలో తప్పనిసరిగా బెల్లం వేసుకుంటారు. మీకు అమ్మో నాకు కావాల్సిందని అనుకుంటే యాభై గ్రాములు బెల్లం వేసుకోండి. ఇప్పుడు దీనిలో వేసుకుంటే దీంతో చింతపండుతో పాటు ఉడికిపోయిద్ది. చింతపండు బాగా గట్టిగా పులిహోర గుజ్జులా ఉడికిందాక ఉడికిద్దాం. ఇప్పుడు చింతపండు అంతా చక్కగా చూడండి ఇలా ఉడికి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి అదంతా వేసి కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని ఉప్పు కారం వేసి పెట్టాం కదా, అదంతా ముందు కలుపుకుందాం. ఇలాగ చక్కగా కలిసాను. ఈ ఆయిలు చింతపండు మొత్తం వేసేసి బాగా కలుపుదాం. ఇది పర్ఫెక్ట్ కొలతలు, ఈ కొలతతో చేయండి అదిరిపోయిద్ది. ఇంకేం ఎక్కువ తక్కువలేం అవ్వవు, కరెక్ట్గా సరిపోతాయి.
ఇంకా దీన్ని ఇప్పుడు బాగా కలిపేద్దాం. ఇంక ఇది చక్కగా బయట పెట్టుకున్నారనుకో మూడు నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం ఉంటుంది. ఎందుకు ఎప్పుడు దొరికేయేగా ఫ్రిడ్జ్లో పెట్టేదానికంటే మీరు ఒకసారి చేసుకొని టేస్ట్ చూసి ప్రతి మూడు నెలలకి అయిపోగానే మళ్ళీ చేసుకోవచ్చు. చూసారా ఎంత సూపర్ ఉందో, టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వేడి అన్నంలో ఈ కాకరకాయ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంకా ఏ కూర కూడా అవసరం లేదు, ఒక్క పచ్చడితోటే తినేసేయచ్చు. ఇది ఇంకా రేపు చల్లగా అయిన తర్వాత దీన్ని జాడీలో పెట్టుకుందాం. ఆయిల్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి చూడండి.